కాకినాడ జిల్లా టీడీపీ ప్రజా దర్బార్ కార్యక్రమానికి విశేష స్పందన కనిపించింది. కాకినాడ రూరల్, పిఠాపురం నియోజకవర్గంలలో ఉన్న టీడీపీ కార్యకర్తలలో అసహనం ఉందని నాయకులు గుర్తించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇకపై ప్రతి బుధవారం ప్రజలు, కార్యకర్తల టీడీపీకి చెందిన ఎంపీ, ఎమ్మెల్యేలు వినతులు స్వీకరిస్తారని తెలిపారు. కాకినాడ జిల్లా టీడీపీ ఆధ్వర్యంలో కాకినాడలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ప్రజా దర్బార్ వినతుల స్వీకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. తొలిసారిగా జిల్లా కేంద్రం కాకినాడలో ప్రారంభమైన ఈ దర్బార్లో తమ సమస్యలను అందించేందుకు టీడీపీకి చెందిన కార్యకర్తలు, సమస్యలు ఎదుర్కొంటున్న ప్రజలు అధికంగా హాజరయ్యారు. వీరి నుండి వినతులను తీసుకొని కార్యకర్తలకు పార్టీ నుండి, ప్రజలకు అధికారుల
బీటీ రోడ్లు, సీసీ రోడ్లు వేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పండి. అతి తొందరలోనే వైసీపీ వాళ్ళు చాలా విధంగా మాట్లాడుతున్నారు, సంక్షేమాలు ఇవ్వలేదు, సంక్షేమాలు ఇవ్వలేదని. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి విజనరీ లీడర్. నీకులాగా అప్పులు చేసేసో, అమ్మేసో, ప్రజల మీద భారం రుద్దేసో సంక్షేమాలు ఇవ్వరు. ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేసి దాని ద్వారా సంక్షేమం ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి, భావితరాల భవిష్యత్తుకి బంగారు బాట వేసే నాయకులు మనకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి సహకారం కూడా ఉంది. కాబట్టి సెంట్రల్ నుంచి అన్ని ఫండ్స్ కూడా తెచ్చుకొని నాయకులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మన బాధలన్నీ కూడా పార్టీకి తెలియజేసే విధంగా మనం నడుచుకుందామని తెలియజేసుకుంటూ
కృషి అని చెప్పడానికి ముందు పెట్టుకున్నాను. ఇతని అధ్యక్షతన జిల్లాలో అందరూ కలిసిమెలిసి పనిచేశారు. అంచేత నవీన్ గారికి ఫస్ట్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ విషయం వేళ గ్రీవెన్సెస్ విషయం వచ్చినప్పుడు పెద్దలు జ్యోతుల నెహ్రూ గారు చెప్పినట్టు ఆయన ఎక్స్పీరియన్స్ ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో, కార్యకర్తలు ఎలా బాధపడుతున్నారో అవన్నీ కూడా పరిగణలో తీసుకుని నెహ్రూ గారు, నేను, రాజప్ప గారు మేము అందరం మళ్ళీ ఒకసారి దీన్ని డిస్కస్ చేసుకుని ఈ కార్యకర్తల యొక్క సమస్యలను ఎలా పరిష్కరించాలి అన్నది మళ్ళీ ఆలోచిస్తామండి. అలాగే రాజప్ప గారు ఇచ్చిన సలహా ప్రకారం ఎవరైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి గ్రీవెన్సెస్ ఇస్తే వాళ్ళని మనం తీసుకునే పరిస్థితి రాకుండా ఇక్కడ జిల్లా పార్టీలో వచ్చిన గ్రీవెన్సెస్ని ఆ స్క్రూటినీ చేసి ఆ యొక్క శాసనసభలో ఉన్న శాసనసభ్యుడితో డిస్కస్ చేసిన తర్వాతే పైకి పంపించడం జరుగుతుంది తప్ప ఏ శాసనసభ్యుడికి తెలియకుండా మాత్రం పైకి పంపించడం జరగదని చెప్పి రాజప్ప గారికి తెలియజేస్తున్నామండి.
అలాగా ఇంకా ఈ వేళ పెట్టిన విషయం ఏంటంటే, ఒకటి కార్యకర్తల యొక్క అసంతృప్తి, తర్వాత ప్రజా సమస్యలు, రెండింటినీ మిళితం చేసి చేయడానికి ఉద్దేశం కాదు. కార్యకర్తలతో నేను, నవీన్ గారు, జిల్లా పెద్దలందరూ మళ్ళీ ఒకసారి కూర్చుని ఏ పార్టీలో ఏ ఇష్యూలు ఉన్నాయి అనేది. కానీ మనకు ఉన్న విచిత్రమైన సమస్య కాకినాడ రూరల్ అండ్ పిఠాపురం టోటల్ డిఫరెంట్గా ఉంది. మనం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం, చాలా సమస్యలు వస్తున్నాయి. అవన్నీ కూడా ఎలా సాల్వ్ చేసుకోవాలన్న దాని మీద అందరం కలిసి మళ్ళీ కూర్చుని, ఇప్పుడు కాకినాడ రూరల్ నుంచి ఆయన మాట్లాడారు, పిఠాపురం నుంచి చాలామంది మార్నింగ్ వచ్చి ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎలా రిజాల్వ్ చేయాలన్న దాని మీద ఒకసారి కూర్చుంటాం. ఇక మీదట ఈ 10 నెలల్లో ఏం జరిగింది అన్నది కాదు, ఇక మీదట ఎవ్రీ మంత్ ఒకసారి కార్యకర్తలతో కూర్చుని కార్యకర్తల యొక్క సమస్యలు మొదటి ప్రాధాన్యతగా తీసుకుని తర్వాత కథమా విషయాలకు వెళ్తామని చెప్పి మీకు సభాముఖంగా మాటిస్తున్నామండి.
పార్టీ గారు తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మరి సానా సతీష్ గారు వచ్చిన సందర్భంలో కొన్ని తీసుకోవాలి, గ్రీవెన్స్ తీసుకుని ఇవాళ పరిష్కారం తీసుకు ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోటి ఈరోజు మొదటగా మరి జిల్లా పార్టీ ఆఫీసులో పెట్టడం జరిగింది. అందరూ శాసనసభ్యులు కానీ ఎక్స్ఎమ్మెల్యేలు కానీ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. అయితే సమస్యలు వచ్చినప్పటికీ మరి అలా 5 సంవత్సరాల్లో కూడా జగన్ వైసీపీ ప్రభుత్వం పక్కన పాడేసింది. మేము వచ్చిన కాడ నుంచి కూడా ఈ 10 నెలల్లోని కూడా సమస్యల పరిష్కారం తీసుకెళ్ళి మేము వెళ్తున్నాం. సమస్యలు వ్యక్తిగత పరిస్థితి సమస్యలు కానీ, అలాగే సామాజిక సమస్యలు కానీ, అభివృద్ధి సమస్యలు కానీ అనేక సమస్యలుగా ఇవాళ సమస్యలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మేజర్ సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేసి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచనతోటి.
ముఖ్యంగా పెట్టడానికి గల కారణం ఈ 10 నెలల వ్యవధిలోని కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ స్థాయికి మించి నిధులు తీసుకురావడంతో పాటు చాలా కష్టపడుతున్నారు. మీరే చూసుంటారు, గత 5 సంవత్సరాల్లోని కూడా మా రోడ్డే ఉంది. మీరు ప్రెస్ మీట్కి ఎందుకు లేట్ వచ్చారంటే మనం ఎప్పుడు కూడా మాట్లాడుకునేవాళ్ళం, రోడ్డు బాగోలేదు, లేట్ అవుతుంది, ఇప్పుడు 40 మినిట్స్లో వస్తాం, అప్పుడు గంట 20 నిమిషాలు పట్టింది. అటువంటిది ఈ 10 నెలల్లోని కూడా రోడ్లు వేయడంతో పాటు, సీసీ రోడ్లు వేయడంతో పాటు చాలా సంక్షేమ పథకాలు కూడా అందించే దిశగానే వాళ్ళ ప్రయత్నం ఉంది. ముఖ్యంగా ఇది పెట్టడానికి గల కారణం, ఎప్పుడు కూడా మన పార్లమెంట్లో జనరల్గా చూసుకున్నట్టయితే 7 నియోజకవర్గాల్లోని కూడా అందుబాటులోనే ఉంటారు ఖచ్చితంగానే. దాంతోపాటు ఎవరైనా మిగిలిపోతే, ఎవరైనా అక్కడికి చెప్పుకోలేకపోతే పార్టీ ఆఫీస్ వేదికగా ఈరోజు సమస్యలను కూడా తీర్చే విధంగా లోకేష్ గారి ఆదేశాలు అనుసారం ముఖ్య అతిథిగా సతీష్ గారు రావడం, ఎందుకంటే సతీష్ గారికి కూడా ఇప్పుడు చాలా బాధ్యత పెరిగింది. రాజ్యసభ సభ్యులు అవడంతో పాటు లోకల్గా మనకి ఇక్కడ చిన్మంగా అన్ని విషయాలు కాకినాడ టౌన్ కానీ, రూరల్ కానీ, మన జగ్గంపేటలో కానీ అన్ని విషయాలు కూడా ఆయనకి అవగాహన ఉంది. యాక్చువల్గా ఎంపీలకు కానీ రాజ్యసభ సభ్యులకు కానీ తక్కువ అవగాహన ఉంటుంది, ఇంక ఎక్కువ అవగాహన ఉంది. అవగాహనతో పాటు పార్టీలో కూడా ముఖ్య భూమిక పోషిస్తున్నారు కాబట్టి త్రూ ఆయన ద్వారా మనం సమస్యలు తెలుసుకుంటే ఎక్కువ తొందరగా పరిష్కారం అవుతుందనే దిశగా ఆలోచించి దీన్ని పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఎవరి సమస్యనైనా తీర్చడానికి ఎప్పుడూ కూడా సామాన్యుడి సమస్యలు తీర్చడానికే తెలుగు.
ఇంకా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, ఎమ్మెల్యే నిమ్మకాయ చినరాజప్పలు ప్రసంగించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే జ్యోతుల వెంకట అప్పారావు, నెహ్రూ, టీడీపీ నేతలు చిక్కాల రామచంద్రరావు, పిల్లి అనంతలక్ష్మి, ఎస్వీఎస్ఎన్ వర్మ, పిల్లి సత్యనారాయణ మూర్తి, ఎండి జహీరుద్దీన్ జిలానీ, ఎండి సయ్యద్, వాసిరెడ్డి యేసుదాసు, నురుకుర్తి వెంకటేశ్వర్లు, పెంకే శ్రీనివాస్ బాబా, చప్పిడి వెంకటేశ్వరరావు, బోళ్ల కృష్ణమోహన్, రామదేవు సీతయ్య దొర, వేటుకూరి నాగమణి, మల్లిపూడి వీరు, కటకంశెట్టి సత్య ప్రభాకర్, ఆళ్ల బాలకృష్ణ, గుత్తుల వెంకట.